అదే ప్రాంతం, అదే ప్రజలు. ఓ 6 నెలల కాలం ప్రభుత్వం మారింది. అక్కడి పరిస్థితి సమూలంగా మారింది. అంతకు ముందు వరకు గుంతలు, దుమ్ము ధూళితో నిండిన పాత రోడ్డు స్థానంలో జాతీయ రహదారి లాంటి కొత్త రోడ్డు వచ్చింది. బిల్లులు సకాలంలో వస్తాయనే భరోసా గుత్తేదారుల్లో వచ్చింది. పెండింగ్లో ఉన్న పనుల్ని చకచకా పూర్తి చేశారు. ప్రజలు హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇంతలోనే అంత మార్పు ఎలా వచ్చిందో తెలుసుకుందాం.
ఈ రెండు దృశ్యాలు ఒకే ప్రదేశానివంటే నమ్మడం కష్టమే, కానీ ఇది నిజం. అనంతపురం నుంచి తగరకుంటకు వెళ్లే రహదారి ఇది. గత ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. 6 నెలల క్రితం వరకు ఒకలా ఉన్న ఆ రహదారి ప్రస్తుతం గుర్తుపట్టలేనంతగా మెరుగులద్దుకుంది. 2022లో వరదల వల్ల నడిమివంక ఉప్పొంగి నగరాన్ని ముంచేయడంతో అప్పటికే గోతులమయంగా ఉన్న ఈ మార్గం వంతెన పూర్తిగా దెబ్బతింది. మరమ్మత్తు చేయాలని ప్రజలు అప్పటి వైసీపీ సర్కారుపై తీవ్ర ఒత్తిడి చేయడంతో 2 కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణానికి 6 కోట్లు, వంతెన నిర్మాణానికి 3 కోట్ల 75 లక్షలు మంజూరు చేసింది. పనులు దక్కించుకున్న గుత్తేదారులు వైసీపీ హయాంలో బిల్లులు రావని గుర్తెరిగి నిర్మాణాన్ని నత్తనడకన నడిపారు. గుంతల రోడ్డుపై కంకర పరిచి ఏడాది పాటు అలా వదిలేయడంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. ఈ పనులను కూటమి ప్రభుత్వం 3 నెలల్లో పూర్తి చేయడంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చాలా గుంతలు గుంతలు ఉండే, చాలా ఆడ కూడా కింద పడి లేచి పోయి పడేవాళ్ళు. దుమ్ము అలర్జీ అయ్యేది ఎక్కువైతండా. పిల్లలు, కాలేజీ పిల్లలు ఎంతమంది కిందికి పడి లేచిపోతాండ్రి. గవర్నమెంట్ మారిన తర్వాత బాగా చేసినారు, రోడ్డు బాగుంది, సూపర్.
మేము డోర్లు ఓపెన్ చేసుకునేదే లేదు. ఇంటి డోర్లు ఓపెన్ చేయాలంటేనే దుమ్ము వస్తున్నది. నీళ్ళు ఎక్కడ చూసినా నీళ్ళు నిలబడేది, గుంతలు గుంతలుగా ఉండేది. అప్పుడు ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. మేము చెప్పాము ప్రభుత్వం వాళ్ళు కూడా రోడ్లు వేయండి, రోడ్లు వేయండి అని. ఎవరు అసలు ఇట్లా చూసేవాళ్ళు కూడా కాదు. ఇప్పుడు అయితే మళ్ళీ బాగా తొందరగా వేసేసారు, నాణ్యంగా కూడా వేసారు. బాగా కంకర అంతా ఎక్కువగా వేసి మళ్ళీ తారు కూడా బాగా ఎక్కువ వేసారు.
గుంతలు అసలుకి చాలా ఇబ్బంది సార్. అసలుకి ఆ కిందకి పడడము, వాన వస్తే అసలుకి నీళ్లు నిలబడపోవడము, అట్లా గుంతలు పడడము, కాలేజ్ పిల్లలు అందరూ అసలు చాలా ఇబ్బంది పడినారు. ఈ నెల తర్వాత చాలా అసలు పిక్చర్గా ఉంది సార్ రోడ్డు, అసలుకి చాలా నీట్గా ఉంది. టిప్పర్ వెళ్ళిపోతే అసలు కనపడరు మంచి, వెనక మంచి కనపడరు అసలుకి. అట్లా అది చాలా సూపర్గా ఉంది సార్ రోడ్డు.
వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నా గత ప్రభుత్వం రహదారి పనులను వేగంగా పూర్తి చేయడంలో విఫలమైంది. పనులు వేగంగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన అప్పటి ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి గుత్తేదారులతో ఆ స్థాయిలో పనులు చేయించలేకపోయారు. ఈలోగా కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో స్థానిక టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వేగంగా పనులు చేయించారు. వైసీపీ హయాంలో చేసిన పనుల బిల్లులకు కూటమి ప్రభుత్వం నిధులు విడుదల చేయడంతో తగరకుంట రహదారి నిర్మాణం వేగం పుంజుకుంది. వంతెన, రహదారి నిర్మాణాలు 3 నెలల్లో పూర్తయ్యాయి. ప్రస్తుతం తుది మెరుగులు దిద్దుతున్నారు.
చంద్రమండలానికి పోతే ఎట్లుంటుందో ఈ రోడ్డు అంత గుంత గుంతలు ఉండేటివి సార్. మొత్తం ఇదే ప్లేస్ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు దాదాపు 100 మందికి పైన పడి ఉంటారు. నలుగురికి నేనే అంబులెన్స్లు వాళ్ళని మాట్లాడి పర్సనల్గా ఇటు నుంచి హాస్పిటల్కి నేనే దగ్గరుండి, ఇదే సార్ మా ఇల్లు. ఒక 6 అడుగులు కూడా కరెక్ట్గా పోయే అంత సక్రమంగా ఉండేది కదా రోడ్డు. ఇప్పుడు చాలా శ్రద్ధ తీసుకొనేసి ఎంత తొందరగా, ఎంత నీట్గా, భద్రంగా, నీట్గా వేశారు సార్. ఈ గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు మంచి ప్రభుత్వం అని నిరూపించుకుంది సార్.
బాగా ఓవర్ఫ్లో అయ్యి పట్టణాన్ని కొంచెం శివారు ప్రాంతాలను ముంచెత్తే విధంగా ఉండినది. అప్పటి ఇంజనీర్లు అయితేనేమి ఒక ప్రతిపాదన, నేను కూడా ఇక్కడ ఉన్నప్పుడు నేను కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపాము. అందుకు అనుగుణంగా ఒక 3,75,00,000తో ఒక వంతెన నిర్మాణం మంజూరైంది. ఆ వంతెనకు కూడా కొన్ని అవరోధాలు ఇట్లే సేమ్ కాంట్రాక్టర్కు కొన్ని బిల్స్ రాకపోవడం అయితేనేమి, ఎంక్రోచ్మెంట్స్, తర్వాత ఈ పోల్స్ తొలగించే విషయంలో లేట్ అయింది. అది కూడా అన్ని తొలగించడంతో ఇప్పుడు బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తయి ప్రజలు బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల వంకకు బాగా నీరు వెళ్ళే సదుపాయం బాగా కలిగి శివారు గ్రామాలకు కొంచెమన్నా ఉపయోగమని నేను నమ్ముతున్నాను.
గత ప్రభుత్వంలో ఈ గుంతల రోడ్డుతో, దుమ్ము ధూళితో ఇక్కడి ప్రజలంతా అనేక శ్వాసకోశ సంబంధిత అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. బిల్లులు సకాలంలో వస్తాయో రావో అనే ఆలోచనలో ఈ వంతెన నిర్మాణం కూడా వేగంగా జరగలేదు. అయితే ఈ 3 నెలల్లో ఈ వంతెనను పూర్తిగా నిర్మించారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఒక వారం 10 రోజుల క్రితము పూర్తి స్థాయిలో ఇటు అటు రెండు వైపులా ట్రాఫిక్ను వదలడం జరిగింది. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం ఆలమూరు రోడ్డు నుంచి.